Some interesting facts about Neeraja Reddy. Victory Venkatesh Telugu ఇండస్ట్రీలో ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన సొంత టాలెంట్తో తనకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. ఇన్నేళ్ల కెరీర్లో వెంకటేష్ అందరి హీరోలా కాకుండా తన ఫ్యామిలీ మెంబర్స్ని మీడియా ముందుకు ఎప్పుడూ ఎక్స్పోజ్ చేయలేదు. ఆయన భార్య పిల్లలు కూడా మీడియాకి ఎప్పుడు దూరంగానే ఉండేవారు. వెంకటేష్ చాలా ప్రైవేట్ పర్సన్. ఒక్కసారి ఇంటికి వెళ్తే సినిమా ప్రస్తావనే ఉండదు. నిర్మాతలు స్టోరీ చెప్పాలన్నా రామానాయుడు స్టూడియోలోనే కలిసేవారు. అందుకే ఆయన భార్య అయిన నీరజారెడ్డి గురించి చాలా తక్కువ మందికే తెలుసు. వెంకటేష్ నీరజారెడ్డిలది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. నీరజారెడ్డి పుట్టింటి విషయానికొస్తే ఆమెది ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు డిస్టిక్ చెందిన మదనపల్లి. వాళ్ళది పొలిటికల్ ఫ్యామిలీ. నీరజారెడ్డి మద్రాసులో స్కూలింగ్ పూర్తయి యుఎస్లో ఎంబీఏ పూర్తి చేశారు. ప్రముఖ ప్రొడ్యూసర్ అయిన విజయ్ సాయిరెడ్డి నీరజారెడ్డికి బంధువు. వెంకటేష్తో ఈ సంబంధం కుదిర్చింది కూడా అతనే. నీరజారెడ్డి ఎప్పుడూ తన భర్త ఓ పెద్ద హీరో అనే విషయం పట్టించుకోకుండా చాలా సింపుల్ లైఫ్ లీడ్ చేస్తారు. ఎప్పుడూ సినిమాలతో బిజీగా ఉండే వెంకటేష్ తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నీరజారెడ్డి చూసుకునేవారు. పెద్దింటి కోడలైనా ఎలాంటి గర్వం లేకుండా ఒక సామాన్యురాలిగానే కుటుంబ బాధ్యతలను చూసుకునేవారు. ఇక వెంకటేష్ నటించిన ఏ సినిమాకు సంబంధించిన ఫంక్షన్స్కు, ఈవెంట్స్కు ఆమె అటెండ్ అవ్వలేదు. అవార్డు ఫంక్షన్స్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడూ కనపడలేదు. tollywood లో ఎలాంటి కాంట్రవర్సీ లేని హీరో ఎవరైనా ఉన్నారంటే అది టక్కున గుర్తొచ్చేది victory venkatesh. అందుకు కారణం అతని భార్య అయిన నీరజారెడ్డి సింప్లిసిటీ, అలాగే వారి పిల్లల్ని కూడా మంచి మార్గంలో తీర్చిదిద్దడంలో నీరజారెడ్డి పాత్ర ఎంతో ఉంది. సినిమా ప్రపంచంలో ఉండే హిట్స్, ఫ్లాప్స్, కాంట్రవర్సీస్ లాంటి ఎన్నో టెన్షన్స్ ఉన్నా ఇంటికి వచ్చాక నీరజారెడ్డి కల్పించే ఆహ్లాదమైన అట్మాస్ఫియర్ వల్లనే వెంకటేష్ ఇంత మంచి పేరు తెచ్చుకోగలిగారు. వారి దంపతులకు ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ముగ్గురు అమ్మాయిలు పుట్టాక తర్వాత అబ్బాయి కావాలనే కోరికతో పదకొండేళ్ల గ్యాప్తో అర్జున్ అనే అబ్బాయి జన్మించాడు. అలా నీరజారెడ్డి గారు గృహిణిగా ఒద్దికగా నిరాడంబరంగా ఉంటూ దగ్గుబాటి ఫ్యామిలీ గౌరవాన్ని నిలబెట్టారు.